హాయ్ అండి, నమస్కారం అందరికీ. ముందుగా మన ఛానల్కి స్వాగతం. మనం ఇంట్లో కొబ్బరికాయ దీపం పెట్టడం వల్ల ఎలాంటి కోరికలు అనేవి నెరవేరుతాయి. శివపార్వతులకు కొబ్బరికాయ దీపం అంటే చాలా ఇష్టం అండి. అది ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ దీపం పెట్టుకోవడం వల్ల సోమవారం సంధ్యా సమయంలో ఎలాంటి ఉపయోగాలు జరుగుతాయి, మనకి ఎలాంటి కోరికలు తొందరగా నెరవేరుతాయి అనేది ఈ వీడియో క్లుప్తంగా ఉంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పీట తీసుకొని పీట క్లీన్ చేసుకున్న తర్వాత పసుపు రాసి ఇలా మొత్తం పీట మొత్తం పసుపు రాసి పెట్టుకోవాలి. దానిపైన పసుపుతో స్వస్తిక్ అని రాసుకోవాలండి. స్వస్తిక్ పైన గంధం పసు గంధం లేదా పసుపుతో స్వస్తిక్ అని రాసుకున్న తర్వాత కుంకుమ బొట్లు కూడా పెట్టేసి ఇరువైపులా కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకొని అక్షంతులు కూడా వేసేసుకోవాలండి. చాలామంది సోమవారమే మొదలు పెడితే చాలా మంచిదండి. ఈ శివుడికి సోమవారం చాలా ప్రీతికరం కాబట్టి మనం ఏదైనా అనుకున్నప్పుడు సోమవారం పూజ అయితే మొదలుపెట్టేసి నేను ఇక్కడ స్వస్తిక్ని అలంకరించుకున్న తర్వాత ఒక శివ పార్వతుల ఫోటో కూడా మొత్తం క్లీన్ చేసి పసుపు గంధం కుంకుమతో అలంకరించుకొని ఇక్కడ పూలైతే పెట్టేసుకున్నాను. మందార పూలంటే స్వామివారికి చాలా ప్రీతికరం అండి. నా దగ్గర ఇప్పుడైతే కొన్ని ఉన్నాయి కాబట్టి నేను ఉన్న వాటితోనే పూజ అనేది మొదలుపెట్టాను. శివ పార్వతులకు మందార పూలు అంటే చాలా ప్రీతికరం. అందుకనేసి మీరు మందార పూలతో హారమైనా చేసేసి స్వామివారికి వేసేసేయండి. వేసిన తర్వాత దీపాలు వెలిగించుకొని ధూపం కూడా ఇచ్చేసి ఇచ్చేయాలి ఇప్పుడు. ఎందుకంటే మనం కొట్టే కొబ్బరికాయతోనే దీపం అనేది వెలిగిస్తాం కాబట్టి ఫస్ట్ దీపం ధూపం అన్నీ స్వామివారికి చేసిన తర్వాత టెంకాయ అనేది ఇక్కడ చూపించి తర్వాత కొట్టాలండి. మనం ఇక్కడ కొట్టి ఇంకొక టెంకాయతో మనం దీపం అనేది పెట్టుకోకూడదు. అందుకనేసి నేను కొట్టిన టెంకాయతోనే దీపం అనేది పెట్టేస్తున్నాను. మీరు కూడా అలాగే చేయండి. తర్వాత ఇక్కడ ఒక ఇత్తడి ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇత్తడి ప్లేట్లో కొంచెం పసుపు నీళ్లు వేసి మొత్తం అంతా ఇలా రాసేసుకోవాలి. ప్లేట్ మొత్తం రాసుకున్న తర్వాత ఇక్కడున్న స్వస్తిక్ కూడా పసుపు గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకొని ఇక్కడ మనం బియ్యం అయితే వేసేసుకోవాలండి. ఎందుకంటే బియ్యం పైన కొబ్బరి టెంకాయ చిప్ప అనేది పెట్టి మనం దీపం అయితే వెలిగిస్తాం కాబట్టి ఖచ్చితంగా బియ్యం అనేది పోసుకోండి. ఈ పరిహారం చేయడం వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఎవరైనా చేసి మనం ఫలితం ఉంది అంటేనే కదా ఎవరైనా చెప్పగలరు. అందుకనేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా అంటే సోమవారం మొదలు పెట్టండి, ఐదు సోమవారాలు, తొమ్మిది సోమవారాలు, లేకుంటే ఇది ఒక్కసారైనా కూడా మీ సంకల్పం గట్టిగా స్వామివారికి చెప్పుకుంటూ న్యాయబద్ధంగా కోరుకోండి. అప్పుడే స్వామివారు ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఉద్యోగపరంగా, పిల్లలు భవిష్యత్తు పరంగా, లేకుంటే మీ ఆరోగ్యపరంగా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇక్కడ మీరు స్వామివారికి చెప్పుకుంటూ పూజ అయితే నియమ నిష్టలతో ప్రారంభించండి. తర్వాత ఒక గ్లాసుడంతా బియ్యం, మంచి బియ్యం తీసుకోండి. పురుగు పట్టిన బియ్యం తీసుకోకండి. మంచి బియ్యం తీసుకున్న తర్వాత అందులో వేసి అలాగే గంధం కుంకుమ బొట్లతో ఇక్కడ ఇత్తడి ప్లేట్ను నేను అలంకరిస్తున్నాను. చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. కంపల్సరీ మీరు కూడా చేసుకోండి. ఆ అమ్మవారు శివ పార్వతుల ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ తర్వాత పూలతో మన ప్లేట్ అనేది అలంకరించుకుంటున్నాను.
మీ దగ్గర ఏ పూలైతే అవైలబుల్ ఉంటే ఆ పూలతో పూజ చేసుకోండి కంపల్సరీ అనేది ఏం లేదు. లేకుంటే మందారం పూలైతే ఇంకా మరి చే శ్రేష్టమని తెలుస్తుంది. అమ్మవారికి ఇష్టం కాబట్టి స్వామివారికి అమ్మవారికి మందారం పూలని చెప్పాను. మీ దగ్గర ప్రతి ఇంటిలోన మందారం చెట్టు ఉంటుంది కదా, ఆ పూలతో చేసుకుంటే మంచి ఫలితం వస్తుందని చెప్తున్నాను. ఇక్కడ నేను మొత్తం అంతా ప్లేట్ మొత్తం ఇలా అలంకరించుకున్నాను కదా. నేను ముందుగా కొట్టి పెట్టుకున్న కొబ్బరి చిప్ప అయితే అందులో పెద్ద చిప్పు తీసుకున్నాను. మొత్తం క్లీన్ జుట్టు అంతా తీసేసి ఇలా క్లీన్ చేసుకున్నాను. తర్వాత కుంకుమ పసుపుతో అలంకరించుకోవాలి. మూడు బొట్లు మాత్రమే పెట్టాలండి, నాలుగు ఐదు పెట్టకూడదు. మూడు మనం దీప దీపకుందన్లకి కూడా మూడే పెడతాం కాబట్టి మనం దీంట్లో దీపం వెలిగిస్తున్నాం కాబట్టి మూడు మూడు బొట్లు అయితే పెట్టేసుకొని అందులోకి నూనె అయితే వేసేసుకున్నాం. మీకు ఎలాంటి కొబ్బరి నూనె కావచ్చు, దీప నిత్య దీపారాధనలో వాడే నూనె కావచ్చు, నెయ్యి దీపం ఏ నూనె ఉంటే ఆ నూనెతో దీపారాధన అనేది చేసుకోండి. అలాగే మూడు ఒత్తులు వేసుకోవాలండి. ఇక్కడ ఒక్కొక్క రోజు ఏ వారం చేస్తున్నామో తెలుసుకొని ఆ వారానికి ఎన్ని ఒత్తులు వేయాలో ఎవరైనా అడిగి అన్ని ఒత్తులు అయితే వేయండి. నేను ఇక్కడ సోమవారం చేస్తున్నాను కాబట్టి మూడు ఒత్తులతో అయితే ప్రారంభిస్తున్నాను. నేను మూడు ఒత్తులు అయితే వేసేసుకొని ప్లేట్ని మొత్తం పూలతో అలంకరించుకుంటున్నాను. మనము దేవుడికి కానీ మనం పెట్టే దీపం కానీ ఎంత చక్కగా అలంకరించుకుంటామో ఆ దేవుడి ఆశీస్సులు మన పైన అంతే చక్కగా ఉంటాయండి. ఏదో చేస్తున్నామని చేయకుండా భక్తి శ్రద్ధలతో చేస్తే ఏదైనా మనకు ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నియమ నిష్టలతో చేయండి పూజ. తర్వాత ఏక ఇక అగరబత్తితో దీప దీపం అనేది వెలిగించుకుంటున్నాను. అగ్గపెట్టెతో అగ్గపుల్లతో అస్సలు దీపం వెలిగించకూడదని తెలుసు కదా. ఇక్కడ అగరబత్తి తీసుకొని దీపారాధ దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నాను. మీ సంకల్పం గట్టిగా చెప్పుకోండి, దేవుడికి చెప్పుకుంటూ దీపం అయితే వెలిగించుకోవాలండి. మన ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది మనం ఈ పూజ చేసినప్పుడు. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఫలితం ఎలా ఉంటుందో అనేది చూడండి. ఏదైనా ట్రై చేస్తే కదా తెలుస్తుంది. ఇలా వెలిగి దీపం వెలిగించుకున్న తర్వాత ప్రసాదం కింద ఇంక కొబ్బరి చిప్పు కొట్టిన తర్వాత ఇంకొక చిప్పు ఉంటుంది కదండి, అందులో ఉన్న కొబ్బరి అలాగే బెల్లం ప్రసాదం కింద పెట్టాను. ఇది మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు మాత్రమే తినండి, ఎవరికి ఇవ్వకూడదు. మీ పిల్లలు, మీరు, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఇంట్లో అయితే ఎంతమంది ఉంటారో వాళ్ళు మాత్రమే తినాలి, బయట వాళ్ళకి ఇవ్వకూడదు. ఇలా ప్రసాదం కూడా పెట్టించిన తర్వాత దీపం ధూపం సమర్పయామి అంటూ పూజని ముగించుకుంటూ శివుడికి ఇష్టమైన అష్టోత్తరాన్ని చదువుకుంటూ పూజ అనేది నేను ముగించానండి. ఇది చాలా మంచి ఫలితం ఇస్తుంది. ఖచ్చితంగా మీరు చేయండి. చేసి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేస్తున్నానండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. అలాగే కొత్త వాళ్ళు నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఆల్ బెల్ అని క్లిక్ చేస్తే నేను పంపించే ప్రతి కొత్త నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. Thank you for watching.